హరే కృష్ణ అండి. మీకు కనబడుతుంది కదా పెద్ద గుడి, ఇది గోపాల్జీ మందిరం. అంతమంది వెళ్తున్నారు కానీ మేము వెళ్ళాం. ఎందుకు వెళ్ళామో చెప్తాను, మీరు నడవండి. మరి రావు ఐసా అరే రెడ్డి, ఇటే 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 రా రెడ్డి. రెడ్డి రెడ్డి నాన్న తీనానా ఇవి నాన్న రెడ్డి ఎక్కడ తీనానా? ఏమండి వినపడుతుందా? వెనక కనపడుతుందా? ఈ మందిరంలో అవును, ఈ మందిరంలో గోపాల్జీ ఉండేవారు. ఈ గోపాల్జీ ఏ వేసవకాలం ఎండ కదా వేడి, ఆయనకి మాధవేంద్రపురి చందనం తేవడానికి వెళ్ళారు. ఎవరి కోసం వెళ్ళాడు మనకు తెలుసు. చందనంకి వెళ్ళాడు, ఒరిస్సా వెళ్ళాడు, మ బద్రి అదే జగన్నాథుడి దగ్గరికి ఆ చందనం కట్టెలు తెస్తున్నాడు. దారిలో అక్కడ గోపీనాథ్ దగ్గరికి వెళ్ళాడు. ఖీర్ పాత్రలో గోపీనాథ్ దొబ్బేశాడు ఆయన కోసం. ఖీర్ చోర్ గోపీనాథ్. ఆయన రిటర్న్ రాలేదంట, ఇప్పుడే మహారాజ్ చెప్పారు. ఆయన బృందావనం నుంచి వచ్చాడు, ఆ చందనం తేవడానికి వెళ్ళాడు, గోలో బృందావనానికి వెళ్ళిపోయాడు. వెనక్కి రాలేదండి. ఇప్పుడు ఆయన చెప్తేనే నాకు అక్కడ కృష్ణుడు ఇక్కడ లేడు. అప్పుడు అప్పుడు ఉండేవాడు, తర్వాత అప్రకటం. అదే ఇప్పుడు ఎవరు జేబుగాడు పొ పోరంబోగులు వచ్చారు కదా, అలాంటప్పుడు కృష్ణుడు ఇప్పుడు అక్కడ గోపాల్ లేడు. కానీ ఆ లీల అది మాధవేంద్రపురి, చందనము, గోపాలుడు, గోపీనాథు, బృందావనం, గోలోక బృందావనం. బోలో బృందావన విహారీ లాలికి. ఏమండి మరి వాళ్ళంతా ఎక్కుతున్నారు, మీరు ఎక్కరా అని అడుగుతావేమో. మేము ఎక్కం. ఎందుకు ఎక్కమంటే ఇదంతా గోవర్ధనం కదా. గోవర్ధనం అంటే కృష్ణుడే, పైకి ఎక్కకూడదు, మొక్కాలు తప్ప ఎక్కకూడదు. వాళ్ళకి తెలియదు. ఒకవేళ తెలిసిన అజ్ఞానమో అమాయకులో భక్తో, మనం మామూలు వాళ్ళం, సామాన్యులం. అందుకని వాళ్ళు లోకల్స్, వాళ్ళు కేకల్స్, వాళ్ళు ఏమన్నా చెల్లుతుంది, మనం చేయకూడదు, మొక్కాలు తప్ప. బోలో గోపాల్ భగవానికి, గిరిరాజ్ భగవానికి, రాధే రాధే.